Hi everyone, welcome back to my channel Hethansri Vlog. ఇప్పుడు వచ్చేసి మేము వచ్చేసి Jain templeకి వచ్చాము. ఇది బద్రీనాథ్ టెంపుల్ నుంచి ten or five to ten kilometers ఉంటుంది. ఇది Jain temple. నేనైతే ఫస్ట్ టైం రావడం, చాలా బాగుంది టెంపుల్ అయితే. మనకి ఇక్కడ సెవెంటీ టూ buddas అయితే ఉంటాయి. అంటే బయట ఇంకా లోపల, ఇదంతా లోపల అన్నమాట. లోపల దీని లోపల మళ్ళీ ఇంకా మందిరం ఉంటుంది, దాని లోపల మళ్ళీ బుద్ధుడు టెంపుల్ ఉంటుంది. మొత్తం టోటల్గా అయితే సెవెంటీ టూ గుడి చుట్టూ బయట స్మాల్ స్మాల్గా ఉన్నాయి కదా, ఇలా సెవెంటీ టూ చుట్టూ ఉంది. మళ్ళీ మళ్ళీ మధ్యలో ఇంకా మెయిన్ గోపురం అంటాం, ఆ గోపురంలో కూడా సెవెంటీ టూ ఉన్నాయి. మొత్తం పాలరాయితోటి ఉంటాయి అన్నమాట. ఫుల్ చల్లగా ఉంది, ఎంత ఎండ కొడుతున్నా లోపలైతే చాలా చల్లగా ఉంది. మేమైతే ఫస్ట్ టైం వచ్చాము, బట్ టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ మొత్తం ఇది హైదరాబాద్లో చాలా బిగ్గెస్ట్ టెంపుల్ అనమాట, ఎంతో టాలెస్ట్ టెంపుల్. అండ్ ఇలా లోపలైతే ఇలా ఉంది. ఇది ఇంకో టెంపుల్, చిన్న టెంపుల్ బయట బయట ఇది చిన్న టెంపుల్, మళ్ళీ ఇది పెద్ద టెంపుల్ అనమాట. పెద్ద టెంపుల్ లోపలైతే తీయలేదు, ఎందుకంటే కెమెరాస్ అవి ఇవి అలౌ లేదు కాబట్టి కొన్ని బయట తీసాను, కొన్ని లోపల. ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది, బట్ అందరికీ కాదు. మేము పోయినప్పుడు ఏం చెప్పారంటే, లైక్ ఫస్ట్ వెళ్ళినాం అంటే ఇక్కడ ఓన్లీ జైన్ అంటే బుద్ధుడిని నమ్ముతారు కదా, వాళ్ళకే ఫ్రీ అన్నమాట. అంటే మనం లైక్ నాన్ వెజ్ తింటాం కాబట్టి మనకి ఫ్రీ కాదు, అక్కడ వాళ్ళకి ఫ్రీ అనమాట. లైక్ నార్త్ ఇండియన్స్లో జైన్
ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ చెట్టు పైన మంకీస్ అయితే ఎయిట్ వరకు కనిపిస్తున్నాయి.
నాన్ వెజ్ తింటాం కాబట్టి వాళ్ళు నాన్ వెజ్ తినరు, ఓన్లీ ప్యూర్ వెజ్, ఆనియన్ ఇంకా గార్లిక్ ఇవి తినరు కాబట్టి వాళ్ళకి ఫ్రీ. మనకైతే హండ్రెడ్ రూపీస్ అలా పే చేయాలన్నమాట. బట్ మేమైతే వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తుంటే వాళ్ళే టోకెన్స్ ఇచ్చి, అదేంటో తెలీదు, వాళ్ళే టోకెన్స్ ఇచ్చి వచ్చి తి వెళ్ళి తినండి అని మళ్ళీ వాళ్ళే. Thanks for.